Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మంగళవారం నుంచి బేస్తవారం వరకు అయితే వ్లాగు కొంచెం కొంచెంగా షూట్ చేశానండి. ఎందుకు అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల నేను మొత్తం వీడియో అయితే తీయలేకపోయానమాట. మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తము. నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా ఈరోజు అయితే మంగళవారం అండి. మార్నింగ్ మార్నింగ్ అనమాట. పొద్దున్నే పిల్లలైతే స్కూల్కి పంపించలేదు నేను పిల్లల్ని. ఎందుకు అంటే ముందు రోజు సోమవారం అండి. అంటే సండే నుంచి మాకు వాటర్ అయితే సరిగ్గా లేవన్నమాట. ఇంకా వంటలు చేస్తూనే ఉన్నాను కానీ సామాన్లు కానీ బట్టలు కానీ ఏవి కూడా క్లీన్ చేసుకునే పరిస్థితి అయితే లేదనమాట. ఇంకా ప్యాంట్లు అవి అయితే వేశాను. మామూలుగా అయితే నేను బట్టలు సపరేట్ సపరేట్గా వేస్తానండి. ఇంకా వైట్ షర్ట్లు అయితే వేయలేదు. పైన మురికంతా పేరుకుపోయి ఉండదు అనమాట ట్యాంకీలో. ఇంకా అదంతా వచ్చేస్తుంది అనేసి ఇంకా నేను బట్టలు వైట్ బట్టలు అయితే వేయలేదనమాట. ఇంకా నెక్స్ట్ రోజు స్కూల్ ఉంది మంగళవారము. సోమవారం నైట్ అంతా కరెంటు కూడా పోయిందండి. 8 గంటలకు పోయి 12 గంటలకు వచ్చిందనమాట. అప్పుడే వాషింగ్ మిషన్లో కూడా నేను బట్టలు వేశాను. ఇంకా అవదు ఈరోజు, రేపు స్కూల్కి ఇంకా గేమ్స్ డ్రెస్ అలాంటివి వేసుకొని పోతే టీచర్స్ అరుస్తారు, వద్దులే ఈరోజు ఒక్కరోజు అని చెప్పాను. ఇంకా అలా మా పిల్లలైతే మంగళవారం స్కూల్కి అయితే వెళ్ళలేదండి. ఇంకా మార్నింగే ఇక్కడ చూసారు కదా, బ్రెడ్తో అయితే న్యూట్రెల్లా వేసుకొని, న్యూట్రెల్లానా ఏదో అది వేసుకొని తింటూ ఉంది మా పాప అయితే. నాకు కూడా చేసి పెట్టేసింది అనమాట తినమని. మా బాబు కూడా తినేసాడు. నేనేంటంటే సోఫా బెడ్షీట్ తీసేసి వేరే బెడ్షీట్ వేసి ఇంకా పిల్లోస్ అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా నోరు తెరుచుకున్నట్టు తెరుచుకుంటాయనేసి మొత్తం కుట్లేసేసి పెట్టేశాను. ఇంకా పెద్ద పిల్లోస్ అయితే వేస్తూ ఉండగా కొంచెం కుట్లు అయితే ఊడిపోయాయి. ఇంకా అవి కుట్టేద్దామనేసి కుడుతూ కూర్చున్నాను. అమ్మ తిను అని చెప్పేసి మా పాప అయితే అడుగుతూ ఉంది. తింటాను నాన్న ఈ పని అయిపోయిన తర్వాత అని చెప్పాను అనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి నేను పులావ్ అయితే చేశానండి. చాలా టేస్టీగా వచ్చిందనమాట. గుర్తులేదు, ఏదో వేసి అయితే పులావ్ చేశాను. ఇంకా షేర్ చేసుకుందాము అనుకున్నాను, ఇంకా మధ్య కుదరలేదనమాట. ఎందుకు అంటే ఆ రోజు మాకు తెలిసిన వాళ్ళు చనిపోయారండి. అందువల్ల అయితే ఇంకా నేను వీడియో అయితే ఇంకా షూట్ చేయలేదు. ఆ తర్వాత నుంచి ఇంకా మధ్యాహ్నం ఫుల్ ఎండగా ఉంది. ఇంకా దానివల్ల అయితే ఇంకా అప్పుడే మధ్యాహ్నమే వచ్చారు మా ఆయన అయితే.
స్కూల్ నుంచి ఇంకా ఎండకి ఏం వెళ్ళాంలేండి, సాయంత్రం అలా వెళ్ళేసి వద్దాము అని చెప్పాను. ఇంకా సాయంత్రం ట్యూషన్ ఉండింది కదా, వెళ్ళలేకపోయామన్నమాట. ఇంకా నైట్ అయితే వెళ్ళేసి దండ వేసి అక్కను పలకరించి అయితే వచ్చాము. అంకులు వైఫ్ని అయితే పలకరించేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఇది బుధవారం రోజు అండి. ఇంకా చెప్పాను కదా సండే నుంచి సరిగ్గా వాటర్ లేవు అని. ఒకవేళ వేసాను అనుకోండి, ఆ ట్యాంకీలో ఉండే మురికి అంతా బట్టల్లోకి వచ్చేస్తుంది అనమాట. అంటే లాక్కోవడం వల్ల ఇంకా వైట్ బట్టలంతా ఎర్రగా అయిపోతాయి అనేసి నేను వేయలేదు. ఇంకా బుధవారం అయితే బట్టలు ఉదయం, ఒక మంగళవారం ఒక సాయంత్రం ఒక 2 సార్లు వేసాను, ఒక బుధవారం ఒక 2 సార్లు వేసాను అనమాట ఉదయము. ఇంకా అవన్నీ మధ్యాహ్నము కూర్చొని అయితే మడతేస్తూ ఉన్నాను. బుధవారం ఇది. మా ఆయనేమో నిద్రపోతూ ఉన్నారు. మధ్యాహ్నము ఏదో చేశాను కానీ నేను షేర్ చేసుకోలేదండి అసలు వంటలు అయితే, ఎందుకంటే కాళ్ళు బాగా లాగేస్తూ ఉన్నాయి. ఇంకా వీడియో పని పెట్టేసుకున్నామంటే ఇంకా చాలా లేట్ అయిపోతుందనమాట. అస్తమానం నించొనే ఉండాలి. అసలు ఎంత నొప్పులు అంటే అంత నొప్పులండి, కాళ్ళు అయితే మాత్రం లాగేస్తున్నాయి నాకైతే. ఇంకా హాస్పిటల్ అన్నా చూపించుకుందాము అనేసి అనుకుంటూ ఉన్నాను. మా ఆయన ఏమో ఒక చిట్కా చెప్పారు, అదేదో ఇటుకరాయి పెట్టి దాని మీద కాలు పెడితే నొప్పులు తగ్గిపోతాయి, అది చేద్దాము అనేసి చెప్తూ ఉన్నాడనమాట. మరి ఏం చేయాలో అస్సలు అర్థమే కావట్లేదు. ఇంకా ఫుడ్ ద్వారా నేనైతే తగ్గించుకోవాలి ఈ కాలు నొప్పుల్ని. నొప్పులు వచ్చినప్పుడే ఫుడ్ గుర్తొస్తుందండి నాకు. అంతకుముందు అయితే ఫుడ్ అస్సలు గుర్తురాదు. పని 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 అనేసి ఏదో ఒక పని అయితే చేస్తూ ఉంటాను ఇంట్లో. ఇంకా అలా మా ఆయన అయితే నిద్రపోతూ ఉన్నారు. నేనైతే బట్టలు మడతేస్తూ మీతో డైరెక్ట్గా మాట్లాడదాము అనుకున్నాను, కానీ చీకటిగా ఉందండి, ఎండ అయితే ఎక్కువగా ఉందన్నమాట బయట. ఇంకా కటన్ అయితే వేసాను కదా, ఇంకా సరేలే అనేసి దగ్గరగా పెట్టుకున్నాను. కొంచెం వీడియో కెమెరా అయితే మాట్లాడదాము అనుకున్నాను, కానీ ఇంకా సౌండ్ వస్తుంది కదా అందుకనేసి సైలెంట్గా అయితే మాట్లాడాను. ఇంకా అది వాయిస్ అయితే ఏం పెట్టలేదులేండి. ఇంకా ఆ తర్వాత ఇది మరుసటి రోజు అనమాట. కూరగాయలు అయితే ఏమీ లేవండి ఈ మధ్య, అయితే కూరగాయలు ఏమి తెప్పించట్లేదు మా ఆయన చేత. సరే టేస్ట్గా తినాలి కదా, ఇది బేస్తవారం అనమాట. బేస్తవారం మధ్యాహ్నం నుంచి ఈ వీడియో అయితే నేను స్టార్ట్ చేశాను. ఇంకా మధ్యాహ్నం వంట అయితే చేయాలి కదా అనేసి, ఇంకా టేస్ట్గా రావాలి, కూరగాయలు ఏమీ ఇంట్లో లేవు, కమ్మగా తినాలి, ఇష్టంగా తినాలి అంటే నేను ఎప్పుడైనా కానీ శనగ్గింజల చట్నీ చేస్తానండి. మా బాబుకైతే చాలా ఇష్టం అనమాట. మా బాబుకైనా మా ఆయనకైనా అందరం ఇష్టంగా తింటామండి. sangati పచ్చడి అయితే చాలా బాగుంటుంది.
అన్నంలోకైతే కొంచెం మంట అనిపిస్తుందేమో కానీ సంగట్లేకైతే అలా ఏమి అనిపించదు. వేడివేడిగా మింగేస్తాం కదా, కాబట్టి ఏం అనిపించదు అనమాట. ఇంకా అలా ఇక్కడైతే నేను sangati అలాగే శనగ్గింజల పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మా బాబు అయితే అయ్యమ్మ కొంచెమే చేసావా అని చెప్పేసి అడిగాడు అనమాట. అవును నాన్న కొంచెమే చేశాను, ఎందుకు ఎండాకాలం కదా వేడి ఎక్కువైపోతుంది పచ్చడి ఎక్కువగా తింటే, రెండు పూట్లను మధ్య నైట్ ఏదో ఒకటి చేస్తానులే అని చెప్పాను. ఇక్కడైతే ఇంకా ఇదిగోండి ఇంకా రాయిపిండి కూడా ఏం లేదు ఇంట్లో, అప్పటికప్పటికే నేను మిక్సీ అయితే పట్టేస్తూ ఉన్నాను ఇక్కడ సంగట్లోకి వేయాలి కదా అనేసి. ఇంకా అప్పటికే sangati అయితే అయిపోయిందండి. ఇక్కడ చూసారు కదా కొంచెం గట్టి పడింది అనమాట, అందుకే కొంచెమే వేసాను నేను. ఇక్కడ రాగి పిండి అయితే కొంచెం గట్టిపడింది కదా, మరీ ఎక్కువ వేసాము అంటే రాయిలాగా అయిపోతుంది అనమాట. దానికి తగ్గట్టుగా చూసుకొని అయితే ఇక్కడ నేను రాయి పిండి అయితే వేసి మంచిగా మిక్స్ చేసేసాను. నాకైతే ఆ రోజు నాలిక పగిలిందండి, దానివల్ల కారం ఏమో ఎక్కువగా అనిపించింది. మా ఆయన్ని అడిగితే కారం ఎక్కువ ఏం లేదులే కరెక్ట్గా సరిపోయింది అని చెప్పారనమాట. అమ్మయ్య చాలే ఇంకా కారం లేదు, నువ్వు హ్యాపీగా తిన్నావంటే అంతకు మించి ఇంకేం కావాలేసి అనుకున్నాను. ఇదిగోండి ఇంకా ఇక్కడైతే ఆనియన్స్ అయితే వేయిస్తూ ఉన్నాను. ఇది మనకు ఎక్కువగా వేగాల్సిన పని లేదండి, ఏదో బాగా రెడ్గా అయిపోయి అలా ఏం వేగాల్సిన పని లేదనమాట. ఈ పచ్చడి వరకు అయితే శనక్కాయ పప్పులు ఎండుమిర్చి బాగా సన్నగా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆనియన్స్ కొంచెం దోరగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలా కొంచెం మెత్తబడిన తర్వాత ఇదిగోండి చింతపండు వేసేసి ఆ వేడికి అది కరిగిపోతుంది అనమాట చింతపండు అయితే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మంచిగా చల్లారి పెట్టేసుకున్నామంటే, చల్లారి పెట్టేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్నామంటే మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఎంత బాగుందంటే అంత బాగుంటుందండి అసలు ఈ పచ్చడి అయితే మాత్రం. చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. టైం అయితే ఎక్కువ తీసుకోదు. ఆ రోజు కూడా టైం సరిపోలేదు నాకైతే. నేను ఇంకా వీడియో ఎడిటింగ్ చేసి మీతో అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా, ఆ టయానికే అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంకా 12 అయిపోతుంది, మా ఆయన వాళ్ళు 1:30కు వచ్చేస్తారు. ఇంకా టయానికి అయిపోవాలి, రుచిగా ఉండాలి, ఇష్టంగా తినాలి అంటే ఇంకా నాకు ఆప్షన్ అయితే ఇదే అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి తిని, చాలా బాగుంటుంది. పల్లెటూర్లలో అయితే ఇదే చేసుకొని ఇష్టంగా తింటారు. ఇంతకు మించి ఇంకా వేరే తాలింపులు కానీ ఏమీ పెట్టుకోరండి అక్కడ ఇంతకుముందు అనమాట. అంటే ఇంతకుముందు కూరగాయలు అదంతా ఎక్కువ కొనే శక్తి లేదు. ఊర్లోనే ఇంటి దగ్గర ఏవో పొలాలలో దొరికితే తెచ్చుకొని కూరలు అయితే చేసుకుంటూ ఉంటారు కదా. ఇంకా ఏవీ లేనప్పుడు ఈ పచ్చడి ఒకటే వేసుకొని సంగట్లో తింటూ ఉంటారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా, రోజు కాదులేండి, ఎప్పుడైనా మీకు ఒకవేళ ఈ సిచ్యువేషన్ ఎదురైతే మీరు ట్రై చేయండి. పచ్చడి అయితే మాత్రం నేను వేశాను కదా ఇక్కడ క్వాంటిటీ పరంగా, అలాగే చేయండి. చాలా అంటే చాలా బాగొస్తుంది. ఫస్ట్ అయితే శనగకాయ పప్పులు, ఎండుమిర్చి మిక్సీ పట్టేశాను. ఆల్రెడీ నేను ఆనియన్స్లో ఉప్పు అనేది వేసుకున్నానండి, దానివల్ల ఉప్పు అయితే వేయలేదు. ఒకవేళ ఉప్పు అయితే వేయలేదనమాట. ఇంకా ఇదిగోండి అది మిక్సీ పట్టేసి ఆ తర్వాత ఆనియను చింతపండు అయితే వేసుకొని అది కూడా కొంచెం బరకగా పట్టేశాను. ఒక తిప్పలా తిప్పేసాను అనమాట. కొంచెం వాటర్ వేసుకుంటే బాగుంటుంది కదా అనేసి కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకొని అప్పుడు కూడా మళ్ళీ ఒక తిప్ప అయితే అలా తిప్పేసాము. తిప్పేసి కొంచెం టేస్ట్ చూసుకున్నాను. పచ్చడి అయితే సరిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంతకు మించి నీళ్ళ నీళ్ళగా ఉంటే అస్సలు బాగుండదు. అలా మేమైతే చేసుకొని తినేసామన్నమాట. మార్నింగు పచ్చడి చేశాను కదా, మధ్యాహ్నం పచ్చడి చేశాను కదా సంగటికి. ఇంకా ఈవినింగ్ అండి మా పిల్లలు వచ్చేసి payasam చేసి పెట్టుమా అని చెప్పేసి అడిగారనమాట. మా బాబు అంటే మా బాబుకు చాలా ఇష్టం అండి అసలు payasam అయితే. ఈ మధ్య దాదాపు అయిపోయింది బాగా, ఒక 3 నెలలు 4 నెలలు అయిపోయిందండి మా ఇంట్లో payasam చేసి. ఇంకా పరమాన్నం అయితే చేసి పెడుతూనే ఉన్నాను, కానీ మా పాప కోసం మా బాబు కోసం మాత్రం నేను payasam అయితే చేయలేదు. సరే సింపుల్గా చేసేద్దాంలే అనేసి ఇంకా అప్పటికే నేను అన్నం అయితే చేసేసాను. ఏదో ఒకటి తిందాంలే పెరుగన్నము అలా అనేసి. ఇంకా వంట అయితే ఏమీ అనుకోలేదు, ఓన్లీ పాయసమే చేశాను. ఇంకా ఒక అన్నం ఒక రైస్ అయితే చేసి పెట్టాను, ఒక గ్లాస్ రైస్ వేసి. ఇంకా మధ్యాహ్నం ఎలాగూ పచ్చడితో తినేసాం కదా, ఇప్పుడు payasam చేస్తే లైట్గా తింటారు, కొంచెం పెరుగు వేసుకొని తింటారులే అనే ఉద్దేశంతో అయితే కూరలు అయితే ఏమీ చేయలేదన్నమాట. ఇక్కడ payasam అయితే సేమియా payasam అండి చేస్తూ ఉన్నాను. చాలా సింపుల్ అనమాట. నెయ్యి వేసుకున్నాను ఫస్ట్, బాండి పెట్టేసి కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. హీట్ అయిన తర్వాత జీడిపప్పు, కొబ్బరి, ఇక్కడ కిస్మిస్ అయితే వేసానండి. మా పాపకైతే అస్సలు ఇష్టం ఉండదన్నమాట కిస్మిస్, అయినా పర్లేదులే మేము తింటాం కదా అనేసి నేను కిస్మిస్ అయితే వేసేసి ఇదిగోండి మంచిగా ఫ్రై చేసేసి ఆ తర్వాత 1 కప్పు సేమియా అయితే తీసుకొని అవి కూడా మంచిగా వేయించుకున్నానండి. ఇంకా ముందుగానే పాలైతే వేడి చేసి పెట్టేశాను కదా. ఈ సేమియా వేగిన తర్వాత మనం కాచుకున్న పాలు కూడా ఇందులో అయితే వేసేసాను.
ఇందులో వేసేసుకొని మంచిగా ఇది ఎక్కువగా ఉడకాల్సిన పని అయితే ఏం లేదండి. ఆ వేడికే ఇవి మెత్తబడిపోతాయి అన్నమాట. మనకు ఈ సేమియా అనేది కొద్దిసేపు ఒక 2 మినిట్స్ ఉడికించేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి, నేను కప్పు సేమియా అయితే తీసుకున్నాను కదా, కప్పు సేమియాకి అర లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక హాఫ్ కప్పు చక్కెర అయితే వేసుకొని ఇదిగోండి మంచిగా అయితే ఇది కరిగేదాకా ఒక 2 మినిట్స్ అయితే ఉడికించేసుకోవాలి. అంతే, మనకు సేమియా రెడీ అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే రెడీ అయిన తర్వాత లాస్ట్లో యాలకల పౌడర్ అయితే ఆ పైన పిప్పి అంతా తీసేసి లోపల ఉండే నల్లగా ఉంటాయి కదా విత్తనాల్లాగా, అవి మాత్రం నల్లగొట్టేసుకొని వేసేసుకున్నాను. ఇక్కడ మంట అయితే చాలా స్లోగా పెట్టేశాను. ఈ యాలకల పొడి వేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. అంతే అనమాట, మనకు రెడీ అయిపోతుంది సేమ్యా. ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుందనేసి షేర్ చేశాను అనమాట. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. తొందరగా అయిపోవాలంటే సేమియా పాయసం చేసుకొని రుచిగా తినేసేదనమాట. ఇక్కడ చూసారు కదా, సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా బాబుకి అయితే పెట్టిస్తూ ఉన్నాను వేడివేడిగా. మా ఆయన అయితే ఇంకా ట్యూషన్ నుంచి రాలేదండి. ఇదనమాట ఇవాళటి వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you అండి.